మన మినర్వా విద్యా సంస్థలైన మినర్వా స్కూల్ని మన చోడవరంలోని మన డైరెక్టర్స్ వారందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఈ అవకాశం చోడవరాన్ని కలగజేశారు. దానికి ప్రిన్సిపల్గా నన్ను ఇక్కడ ఎంపిక చేసి పెట్టడం జరిగింది. నా పేరు శ్రీనివాస్. చాలామంది పేరెంట్స్ అందరూ నాతో మాట్లాడి ఉన్నారు. సో కాబట్టి మినర్వా విద్యా సంస్థలు చోడవరంలో మనం పెట్టి చోడవరంలో ఏదైతే ఒక మంచి విద్య కోసం మీరందరూ కూడా ఆశిస్తున్నారో దాన్ని అంతటినీ పూర్తి చేయాలన్న ఉద్దేశంతో మనకున్న ఈ ముప్పై తొమ్మిది విద్యా అనుభవాన్ని ఇక్కడ మనం పెట్టి దీన్ని విజయవంతం చేయాలని మేము ప్రయత్నిస్తున్నామండి. దానికి మీ అందరూ సహకరించినందుకు, అలాగే మీ సహకారం ఇంకా కొనసాగాలని కోరుకుంటూ, ఇలాంటి మన బ్రాంచెస్ని దిన దినాభివృద్ధి చెందుతున్న మన బ్రాంచ్లు జస్ట్ ఒక ఒక ఇరవై ఒక ట్వంటీ డేస్ బ్యాక్లో కూడా మనకి చూస్తే మనం ఇంకొక నాలుగు బ్రాంచుల్ని ఎక్వైర్ చేసుకొని మన చుట్టుపక్కల ఉన్న ఇదే జిల్లాల్లో మొదలు పెట్టడం జరుగుతుంది. సో అది ఎస్కోట, కొత్త వలస మరియు అనకాపల్లి, నర్సీపట్నం కూడా మనం ఇప్పుడే కొత్తగా బ్రాంచెస్ని ఈ సంవత్సరమే మొదలు పెట్టాం. దానికోసం ఒక్కసారి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సో మినర్వా విద్యా సంస్థలు వ్యక్తి నిర్మాణ విద్యకి పెట్టిన పేరు. సో ఆ మోరల్ వాల్యూస్ని, ఎథికల్ వాల్యూస్ని మనం పిల్లల్లోని ఎల్లప్పుడూ ఉంచుతూ పిల్లలకి మంచి విద్యని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ మిన మినర్వా విద్యా సంస్థలని మన చోడవరంలో కూడా ప్రారంభించడం జరిగింది. దానికి అవకాశం కల్పించిన ప్రిన్సిపల్గా నాకు అవకాశం ఇచ్చిన మన డైరెక్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మన ఎస్ఐ గారికి చాలా తక్కువ సమయం ఉంటుంది కాబట్టి ఆయన్ని మనం ఒకసారి విష్ చేయమని కోరుకుంటూ.
అలంకరించిన అలాగే డైరెక్టర్ గారు, మిగిలిన డిగ్నిటరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ఈ మినర్వా స్కూల్ ఓపెనింగ్ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా వేదిక కింద ఉన్న మిగిలిన ఎవరైతే పేరెంట్స్, పిల్లలు, అదేవిధంగా మిగిలిన teaching and non non teaching staff ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా గుడ్ మార్నింగ్ తెలుపుతూ, ఇలాంటి స్కూల్స్ అనేవి కొంచెం డెడికేషన్తోనే, ఒక డిసిప్లిన్తోనే చక్కగా, ప్రైవేట్ స్కూల్ అంటే మ్యాక్సిమం ఒక ఏదో వస్తున్నారు, ఆ టైంకి పంపించేస్తున్నారు, ఆ టైంకి మళ్ళీ చివర ఫైవ్ ఓ క్లాక్కి పంపించేస్తున్నారు రిటర్న్ ఆ టైప్ కాకుండా, ఈ బ్రాంచెస్ ఏవైతే ఒక్కసారి ఒక four five branches at a time ఇచ్చేస్తారంటే ఎంతో కొంత డిసిప్లైన్, డెడికేషన్ లేకపోతే అంత వేగంగా చేయలేరు. అట్ ఏ టైం ఒక ఫోర్ ఫైవ్ బ్రాంచెస్ తీసుకొచ్చి ఎస్టాబ్లిష్ చేయాలంటే కొంచెం కష్టంతో కూడుకున్న పని. అది కూడా కొత్త కొత్తగా అడ్మిషన్స్ ఓపెన్ చేస్తున్నారు కాబట్టి, కొత్తగా ఆ, ఆ, మన అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఇలాంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో జాయిన్ చేసుకుంటే మన పిల్లల తల భవిష్యత్తు చాలా ఉజ్వలంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో ఇలాంటి స్కూల్ని కొంచెం ఎంచు ఎంచుకొని సెలెక్ట్ చేసుకొని ఒక మీ పిల్లల్ని ఇందులో జాయిన్ చేసుకుంటే వాళ్ళు చక్కగా అకాడమిక్ ఏవైతే ఉన్నాయో క్లాసెస్ అటెండ్ అయ్యి చక్కగా వాళ్ళ యొక్క మార్క్స్ కానీ వాళ్ళకి ఏదైతే కరికులం ఉంటుందో కరికులం ఫాలో అయ్యి ప్రాపర్గా ప్రోగ్రెస్ కార్డ్స్ ఇవన్నీ ఇస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ ఫాలో అవుతూ మనకి ఏదైతే పేరెంట్స్ ఉన్నారో ప్రతి మంత్ కూడా ఎగ్జామ్స్ అయిన వాటికి ప్రోగ్రెస్ కార్డ్స్ ఇవన్నీ ఇస్తుంటారు. కాబట్టి దాంట్లో సైన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మనకు కూడా పిల్లలు చదువుతున్నారా లేదా, ఎంతవరకు ప్రోగ్రెస్ ఉంది, మిగిలిన పిల్లలతో ఎలాగ వెనకబడి ఉన్నారా, లేదంటే మధ్యలో ఉన్నారా, లేదంటే టాప్లో ఉన్నారా అనేది ఎప్పటికప్పుడు కూడా దగ్గరుండి అన్నీ చూసి పెడుతుంటారు. కాబట్టి ఈవెన్ కరికులర్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. ప్రత్యేకంగా చూసుకోవడానికి అయితే అందరూ ఎడ్యుకేషన్తో పాటు డిసిప్లిన్ అనేది కొ- కొన్ని స్కూల్లో ఉంటుంది, కొన్ని స్కూల్లో ఉండదు. అది ముఖ్యంగా కొన్ని ప్రైవేట్ స్కూల్లో అంటే రెండు స్కూళ్ళు చూసుకున్నప్పుడు కొంచెం కంప్యూటర్ ల్యాబ్స్, అదేవిధంగా సపరేట్గా మనకి స్టడీ అవర్స్, అదేవిధంగా కొంచెం కరికులర్ యాక్టివిటీస్, అదేవిధంగా కొన్ని స్టేజ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ మా- ఇచ్చేస్తుంటారు. కాబట్టి పిల్లల్లో కొంత స్టేజ్ ఫియర్ ఉంటుంది, అలాంటిది కూడా కూడా పోతుంది. కాబట్టి ఇలాంటి స్కూల్లో జాయిన్ చేసుకుంటే చాలా మటుకు పేరెంట్స్కి వాళ్ళ యొక్క పిల్లల్ని జాయిన్ చేసామనే దీంట్లో చాలా దా- దీనిగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ కార్డు లేదంటే ఒక స్కూల్కి లేదంటే ఫస్ట్ వచ్చారు, లేదా మండలంకి టాప్ వచ్చింది, పలానా మినాల స్కూలు పలానా వ్యక్తి ఈ విధంగా టెన్త్ క్లాస్లో టాప్ వచ్చాడంటే చాలా మంచి పేరు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బ్రాంచెస్ ఏవైతే ఎంత వేగంగా అయితే ఎస్టాబ్లిష్ చేస్తారో అంతే వేగంగా పిల్లల్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటారు. కాబట్టి మీ యొక్క పిల్లల్ని వాళ్ళ యొక్క భవిష్యత్తు తరాల కోసం జాగ్రత్తగా జాయిన్ చేసి మళ్ళొకసారి అందరిని కూడా సీఏ గారు రాలేకపోయారు, అందరూ ఒకసారి కలిసి మళ్ళీ ఎప్పుడైనా కరికులర్ యాక్టివిటీస్ ఉంటాయి, యాన్యువల్ డేలు ఇవంటే పిలిస్తే కంపల్సరీగా వచ్చి సీఏ గారు కానీ డిఎస్పీ గారు కానీ వచ్చి అందరు కూడా ఒకసారి మళ్ళీ కోఆర్డినేట్ చేసుకుంటాం.
డెఫినెట్గా.
కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మళ్ళీ ఒక- మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ క్లోజ్ చేస్తాం.